మెగా వర్సెస్ అల్లు అభిమానుల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి నెలకొంది. ఇటీవల జరిగిన ఎన్నికల సమయంలో Allu Arjun వైసీపీ అభ్యర్థికి మద్దతుగా నిలవడమే దీనికి కారణం. Mega Family అంతా కూడా Pawan Kalyan కు అండగా నిలిస్తే ఒక Allu Arjun మాత్రం వైసీపీ అభ్యర్థికి తన మద్దతు ప్రకటించారు. నంద్యాల వైసీపీ అభ్యర్థి తన స్నేహితుడు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు ప్రకటించడమే కాకుండా అక్కడికి వెళ్లి మరీ ప్రచారంలో పాల్గొన్నారు. ఈ ఘటనతో mega family versus Allu family అన్నట్లుగా మారిపోయింది పరిస్థితి. దీని తర్వాత Allu Arjun ను ఉద్దేశించి మెగా బ్రదర్ నాగబాబు ట్విట్టర్ వేదికగా విమర్శలు చేయడం, దానికి బన్నీ అభిమానులు ఓ రేంజ్ లో ఫైర్ అవ్వడం చకచక జరిగిపోయాయి. Allu Arjun అభిమానుల దెబ్బకు నాగబాబు ట్విట్టర్ అకౌంట్ ను కూడా డిలీట్ చేశారు. ఇక ఈ ఎన్నికల్లో కూటమి విజయం సాధించడం, Allu Arjun మద్దతు ప్రకటించిన శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఓడిపోవడంతో మెగా అభిమానులకు Allu Arjun ఒక్కసారిగా టార్గెట్ అయ్యారు. కిరాకార్పి వంటి ఆర్టిస్టులు నేరుగానే Allu Arjun మీద విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ విషయంలో Allu Arjun అభిమానులు సైతం గట్టిగానే కౌంటర్లు ఇస్తున్నారు. అసలు Allu Arjun మెగా ఫ్యామిలీకి దూరం ఎప్పుడు పెరిగిందా అనే అనుమానం అందరిలోనూ కలుగుతుంది. అయితే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఓ నిర్మాతకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని పవన్ ను Allu Arjun కోరాడట. దీన్ని పవన్ రిజెక్ట్ చేశారట. అప్పటి నుంచి వీరి మధ్య విభేదాలు తలెత్తినట్లు తెలుస్తుంది. నిర్మాత Bunny Vaasu అల్లు ఫ్యామిలీకి అతి దగ్గరైన వ్యక్తి. బన్నీ వాసుకు టికెట్ ఇవ్వమని Allu Aravind, Allu Arjun చాలాసార్లు Pawan Kalyan ను రిక్వెస్ట్ చేశారట. అయితే పవన్ ఆయనకు టికెట్ ఇవ్వలేదు. గతంలో Janasena కు మద్దతుగా నిలిచిన Bunny Vaasu ఎన్నికల సమయంలో ఎక్కడా కనిపించలేదు. దీంతో Bunny Vaasu కారణంగానే అల్లు మెగా ఫ్యామిలీలో విభేదాలు వచ్చాయని అందరూ భావిస్తున్నారు. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉందో తెలియాల్సి ఉంది.